అయితే ఇగో ఈరోజు మన మహిషపట్నంలో అయ్యప్ప స్వామి ఆలయం ఉన్నది కదా, ఇగో అక్కడ అయ్యప్ప స్వాములు, అదే విధంగా ప్రజలందరూ, అదే విధంగా భక్తులందరూ కలిసి అక్కడ అయ్యప్ప స్వామి యొక్క పడి పూజ కార్యక్రమాన్ని నిర్వహించాలన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ దాదాపు వేల మంది ఆడపడుచులు, అదే విధంగా వేల మంది భక్తులు అక్కడ హాజరై అయ్యప్పకు అక్కడ అభిషేకం కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ అభిషేకానికి మన ముఖ్య అతిథిగా మన ముధోల్ నియోజకవర్గము MLA Pawar Ramarao Patel గారు వచ్చి దాదాపు 3 గంటల పాటు అయ్యప్ప స్వామి గారికి అక్కడ ఇగో మనకు అభిషేకం చేయడం జరిగింది. పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, తేనె ఇలా పంచ అమృతాలతో అయ్యప్ప స్వామికి అక్కడ అభిషేకం చేయడం జరిగిందన్నమాట. ఇక మన పవార్ రామరావు పటేల్ గారితో పాటు అక్కడ ex market committee chairman Rajesh Babu గారు, MP candidate, అదే విధంగా ఎక్స్ మన మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక వేల మంది భక్తులు అక్కడ జ్యోతి దర్శనాన్ని కూడా తీసుకోవడం జరిగిందన్నమాట. ఏగో కొన్ని వందల మంది చూడండి. అదే విధంగా బైంసాలో కూడా మనకు అక్కడ జ్యోతిని వెలిగేయడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నది అక్కడ బైంసాలో కూడా జ్యోతిని, అదే విధంగా మన మకర జ్యోతి యొక్క దర్శనాన్ని అక్కడ లైవ్లో ఈ విధంగా తీసుకోవడం జరిగిందన్నమాట. అదే విధంగా ప్రతి ఒక్కరు అష్ట ఐశ్వర్యాలతో, అందరూ సుఖశాంతులతో, అందరూ చల్లగా దీవించాలి అని అక్కడ ఉన్నటువంటి మన గురుస్వామి అయినటువంటి సాయినాథ్ స్వామి గారు మనకు అక్కడ ఉన్న ఈ పడిపూజ కార్యక్రమంలో అయ్యప్పతో మొక్కుకోవడం జరిగింది. అంతేకాకుండా యావత్ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకము సుఖంగా ఉండాలి తండ్రి అని అక్కడ ఈ అయ్యప్ప స్వామికి మొక్కిన తర్వాత భక్తులందరూ ఒక లైన్ వరుసలో అక్కడ అయ్యప్ప స్వామి యొక్క దర్శనాన్ని తీసుకోవడం జరిగిందన్నమాట. ఇక అయ్యప్ప స్వామి యొక్క సగటు మానవుడు అయ్యప్ప స్వామి యొక్క మాల ధరిస్తే ఈ పాపాలన్నీ, కష్టాలన్నీ పాలద్రోగుతాయని అక్కడ మన గురుస్వామి సాయినాథ్ స్వామి గారు చెప్పడం జరిగిందన్నమాట.
ఆవు పాలు, ఆవు
ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మనకు అగ్నిగుండ ప్రవేశం కూడా అక్కడ ఉన్నటువంటి స్వాములందరూ భగభగ మండే నిప్పు కణికల మధ్య అయ్యప్ప స్వామి యొక్క నామస్మరణంతో అక్కడ ఈ అగ్నిగుండ ప్రవేశం కూడా చేసిరన్నమాట.
ఆవు నెయ్యి తెచ్చామయ్యా అయ్యప్ప నీకు.
రక్తముదోజదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
జన్మనే స్వాదురింద్రాయ సహవిదనాం అదాభ్యః నారాయణ.
అభిషేకం ఎవ్వరికయ్యా?
పుష్పయాశ్చ పుష్పినే బృహస్పతి.
మంచి పళ్ళు తెచ్చామయ్యా అయ్యప్ప నీకు అమృతాభిషేకం.
సర్వభూతానాం మివోపక్వయే శ్రియం మహాదేవో.
ఉర్వారుకమివాభిషేకం. స్వామి స్వామి చూడు స్వామి అయ్యప్ప స్వామి, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
నమః. ఆతైష శివోరఘోరా పాపకాశిని.
దయానస్తన దృశన్న దృశన్న ఉదార్యః.
త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ
కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ. ఇట్లా కష్టం ఉంది స్వామి, మెయింటెనెన్స్ అయితే.
సంతోషిస్తావా? ఏమున్నదని మాకు నువ్వే తప్ప. శరణం శరణం. నీరాజనం సమర్పయామి. నీరాజనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ స్వామి జ్యోతి స్వరూపనే రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం.
తుభ్యం నమో నమః. శరణమయ్యప్ప. శబరి.